కాంగ్రెస్ పార్టీలో కానీ షర్మిలమ్మ గారికి కానీ చాలా అప్లికేషన్ వచ్చాయి. ఏంటంటే మేము జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి రాజకీయం చేయలేకపోతున్నాం, మా వల్ల కావట్లేదు, ఆయన దగ్గర రాజకీయం చేయాలి, ఆయన పార్టీలో ఉండాలంటే ఆయన చెప్పినట్టు వినాలి, వింటమే కాదు ఆయన జీ ఉర్సూరు అనాలి, ఆయన తానా అంటే తందానా అనాలి. జిమ్ చేస్తున్న బట్టలిప్పి మాట్లాడిన అతను కూడా పిలిచి అధికార ప్రతినిధి ఇచ్చారు, బూతులు తిట్టే వాళ్ళకి కూడా పిలిచి అధికార ప్రతినిధి ఇస్తున్నారు. ఇలాంటి వాళ్ళకి పదవులు ఇస్తే మా రెప్యుటేషన్ పోతుంది, మేము ఈయన దగ్గర ఉండలేము, దీనికంటే ఉన్నా లేకపోయినా కాంగ్రెస్ పార్టీ నయమని చాలామంది బొత్స దగ్గర చూస్తే నిన్నగాక మొన్న సస్పెండ్ అయిన దువ్వాడ దాకా అప్లికేషన్స్ అయితే షర్మిల గారికి పెట్టుకోవడం జరిగింది. కాకపోతే మేము ఆచితూచి అడిగేద్దాం, ఈ జాయినింగ్స్ మొత్తం ఎలా పడితే అలా జాయిన్ చేసుకోకూడదు. మా దగ్గర జాయినింగ్ కావాలంటే పార్టీ మీద కానీ రాజశేఖర రెడ్డి గారి మీద కానీ లేదా షర్మిలమ్మ మీద అభిమానం ఉండి పార్టీకి లాయల్గా ఉండి పార్టీలోనే ఇదయ్యే వాళ్ళనే జాయిన్ చేసుకొని వాళ్ళకే ఇన్ఛార్జ్లో ప్రకటించి వాళ్ళనే ఇచ్చేద్దామనే ఉద్దేశంతో మేడం గారు ముందు జిల్లాల పర్యటన చేస్తున్నారు. ఆ విధి విధానాలు ఏంది, కింద క్యాడర్ ఎదుర్కొన్న ప్రాబ్లమ్స్ ఏంది, మనం ఏం చేయాలి, ఫ్యూచర్లో మన ప్రణాళిక ఏంది, రేపు నెక్స్ట్ జరగబోయే 1 ఇయర్లో జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్ మన స్టాండ్ ఏంది, మనం ఏం తీసుకోవాలి, కార్యకర్తలని ఎలా నిలబెట్టాలి, పంచాయతీ కానీ లేదంటే జడ్పీటీసీలు కానీ ఎంపీటీసీ కానీ లేదా మున్సిపాలిటీ కానీ ఎలా నిలబెట్టాలి ఏందని చెప్పి కార్యకర్తలకు మమేకం కావడానికి, కార్యకర్తల నాయకులతో మాట్లాడడానికి ఈరోజు షర్మిల గారు ఆ జిల్లా పర్యటన పెట్టారు.